జిల్లాలో మరీ ముఖ్యంగా వెంకటగిరిలో జరుగుతున్న అన్యాయాల గురించి ఎస్పీ గారికి తెలియజేస్తామని ఆయన కలవటం జరిగింది. ఇల్లీగల్ మైనింగ్లో బ్లాస్టింగ్ కోసం వాడే పదార్థాలు పర్మిషన్ లేకుండా జనానికి ఇబ్బందులు కలుగుతాయి. ఎందుకంటే అది స్టోర్ చేసే పద్ధతి కూడా వేరేగా ఉంటుంది. దానికి పర్మిషన్ కూడా లేకుండా వాడుతున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు, ఏ ఊరి నుంచి వచ్చారు, లోకల్ అయితే కాదు, ఒక సైన్యంలాగా వ్యవహరిస్తున్నారు. సైదాపురంలో వీరిని కట్టడి చేయాలని స్పెసిఫిక్గా ఎస్పీ గారిని కోరటం జరిగింది. ఉదయం కలెక్టర్ గారిని కలిసినప్పుడు విషయాలన్నీ వివరంగా తెలియజేశాం. మీడియా మిత్రుల ద్వారా మీకు కూడా ఉదయం తెలియజేయడం జరిగింది. ఈ ఇల్లీగల్ మైనింగ్ సంబంధించి పై వారం ఢిల్లీలో కూడా, ఎందుకంటే ఇప్పుడు ఇది మేజర్ మినరల్ అయింది కాబట్టి మైనింగ్ డిపార్ట్మెంట్కి వెళ్ళి అక్కడ పై అధికారులు కూడా జరుగుతున్న వాస్తవాలను తెలియజేసి ఈ అన్యాయాల్ని, అక్రమంగా జరుగుతున్న ఈ మైనింగ్ని కూడా ఆపాలని ముందర ఒక పద్ధతిగా సీనియర్ ఆఫీసర్లకి, డిపార్ట్మెంట్కి తెలియజేసి, అవసరమైతే తర్వాత కోర్టుకు వెళ్ళి ఎంత పెద్దవాళ్ళైనా శిక్ష నుంచి తప్పించుకోలేరు, చట్టాన్ని నుంచి తప్పించుకోలేరు. ఈరోజు కాకపోయినా రేపు గవర్నమెంట్ మారినప్పుడు తప్పకుండా వీళ్ళందరూ శిక్ష పడుతుంది. రాష్ట్ర సంపదను దోచుకున్న వీళ్ళందరినీ తిరిగి అది కక్కిచ్చే పని కూడా రేపు మా ప్రభుత్వం చేస్తుందని తెలియజేస్తూ సానుకూలంగా స్పందించారు కల ఎస్పీ గారు. యాక్షన్ తీసుకుంటామని చెప్పారు. విచారణ జరిపించి మేము వారి మీద నమ్మకంతో కొన్ని రోజులు వెయిట్ చేస్తాం. దాని తర్వాత మా కార్యాచరణ అనేది మీకు తెలియజేస్తామని తెలియజేస్తూ సెలవు.
చాలా రోజుల తర్వాత ఈరోజు ఎస్పీ గారిని కలవడం కూడా జరిగింది. అయితే ప్రధానంగా నెల్లూరులో కల్చర్ మారింది. యువత ఎక్కువ మంది కత్తులు పెట్టుకొని తిరగడం, గంజాయి సేవించి విపరీతమైనటువంటి హత్యాయత్నాలు కానీ వారు చేస్తున్నటువంటి అకృత్యాలు అన్నీ ఇన్ని కావు ఈరోజు నెల్లూరులో.
సో ఇది కేవలం నెల్లూరుకే పరిమితం కాలే. ఈ నెల్లూరులో ఉన్నటువంటి ఈ రౌడీ ఎలిమెంట్స్ అన్నీ కూడా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కానీ లేదా ఇతర జిల్లాల్లో కూడా, మన ఒంగోలులో జరిగినటువంటి మర్డర్ కేసు కూడా నెల్లూరు నుంచి పోయిన వాళ్ళే చేసింది. సో ఈ విధంగా ఎందుకు తయారవుతా ఉంది ఇటీవల కాలంలో? గడిచినటువంటి ఐదారు నెలల్లో సుమారుగా మోర్ దాన్ ట్వంటీ మర్డర్స్ జరిగినాయి. ఆ మర్డర్స్ కూడా అత్యంత కిరాతకంగా, ఏదో పాత కక్షలుండి నెక్స్ట్ వాళ్ళిద్దరి మధ్య విపరీతమైనటువంటి ద్వేషం ఉండి ఏదైనా ఒకటి అరా పొరపాటు జరిగితే కూడా అర్థం చేసుకోదగినవి. ఇవన్నీ కూడా ఎలా అయినాయి అంటే చిన్న చిన్న కారణాలతో చంపుకోవడం, వీరందరూ కూడా కిరాయి ముక్కగా తయారయ్యి ఎక్కడ ఏదున్నా కూడా ఒక వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలకు కూడా వీళ్ళు బయటకు వెళ్ళి కూడా వీళ్ళు ఈ పరిస్థితులు క్రియేట్ చేస్తూ ఉన్నారు. సో అదేవిధంగా సైదాపురంలో కూడా ఇక్కడి నుంచే వెళ్తున్నటువంటి వాళ్ళే అక్కడ చేయడం కానీ, మిగతా ప్రాంతాల్లో కూడా ఇదే విధంగా భయభ్రాంతులకు గురి చేయడం కానీ జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి ఎస్పీ గారితో డీటెయిల్డ్గా అన్ని ఎవిడెన్సెస్ కూడా ఆయనతో చెప్పడం కూడా జరిగింది. అంటే ఈ కత్తులు పెట్టుకునే బ్యాచ్ ఎక్కడి నుంచి తిరుగుతూ ఉన్నారు, ఎవరు తిరుగుతూ ఉన్నారు, అదేవిధంగా ఈ గంజాయి ఏ ప్రాంతాల్లో ఎక్కువగా వీటిని సేవించి అక్కడి నుంచి ఎక్కడికి ఎంటర్ అవుతా ఉన్నారు, ఈ విషయాలన్నింటినీ కూడా ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఈ చెప్పిన మ్యాటర్లో ఆయన దృష్టిలో కూడా కొంత ఉంది. మేము చెప్పిన దాంట్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆయన దగ్గర కూడా ఇన్ఫర్మేషన్ ఉంది. సో మిగతా ఇన్ఫర్మేషన్ కూడా ఆయన స్పష్టంగా నోట్ చేసుకోవడం కూడా జరిగింది. అదేవిధంగా నెల్లూరు ప్రెమిసెస్లో అవుట్కట్స్లో ఉన్నటువంటి రెండు పోలీస్ స్టేషన్స్లోనే ఎక్కువ మేజర్గా మనకున్నటువంటి మర్డర్స్ కానీ ఇన్సిడెంట్స్ కానీ జరుగుతూ ఉన్నాయి. సో దాని మీద ఆయనకి ఆయనకి చెప్పడం, సో దాన్ని స్ప్లిట్ చేస్తే బెటర్ అవుతుంది, లేదా మ్యాన్ పవర్ని అక్కడ అడిషనల్గా యాడ్ చేయగలిగితే దీన్ని కొంత కంట్రోల్ చేయొచ్చు అని చెప్పినప్పుడు ఆయన దాన్ని కూడా సానుకూలంగా ఆయన స్పందించడం, తప్పకుండా ఆ విధంగా మ్యాన్ పవర్ ఆయన కూడా అవి మేము ట్రేస్ అవుట్ చేసినాము. ఆ పోలీస్ స్టేషన్స్ పరిధిలోనే ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. సో తప్పకుండా పోలీస్ స్టేషన్స్ నెంబర్ని అక్కడ పెంచడానికి కూడా ప్రయత్నిస్తాం. అంటే ఒక పోలీస్ స్టేషన్ ఉన్న దగ్గర రెండు పోలీస్ స్టేషన్స్ చేయడం, ఇలాంటి ఇష్యూస్ అన్నింటినీ కూడా ఎస్పీ గారితో మాట్లాడినప్పుడు ఆయన చాలా స్పష్టంగా ఒక మంచి ఒక విజన్ కూడా ఉందని చెప్పాలి. అయితే ఈ జరుగుతున్నటువంటి ఘటనలు దురదృష్టమనే చెప్పాలా, దీని వెనకాల ఎవరున్నారు ఏంటి, ఒకవేళ పొలిటికల్ సపోర్ట్ కనుక వాళ్ళు ఉన్నారు అన్న ధైర్యంతో కనుక వాళ్ళు చేస్తూ ఉండే పని అయితే డెఫినెట్గా వీళ్ళు ట్రాన్స్పరెంట్గా ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని కూడా చెప్పడం కూడా జరిగింది. తప్పకుండా వన్ మంత్ లోపల ఈ ఇన్సిడెంట్స్ అన్నింటినీ కూడా భవిష్యత్తులో పునరావృతం కాకుండా యాక్షన్స్ తీసుకోవడం కానీ వాటన్నిటిని కూడా మీరు చూడబోతారు. డెఫినెట్గా నెల్లూరుని మళ్ళీ ఒక ప్రశాంతమైన నగరంగా మీరు చూడబోతారని చెప్పడం కూడా జరిగింది. సో దానికి సంబంధించినటువంటి కొన్ని ఎవిడెన్సెస్ కూడా మా దగ్గర ఉన్నాయన్నప్పుడు ఆయన మీరు నాకు దాన్ని పోస్ట్ చేయండి అని కూడా చెప్పినారు. సో డెఫినెట్గా వైఎస్ఆర్సీపీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. గవర్నమెంట్ కూడా ఆలోచించాలి, ప్రభుత్వం కూడా, తెలుగుదేశం పార్టీ కానీ దానికి సంబంధించినటువంటి కూటమి ప్రభుత్వం కూడా ఈరోజు నెల్లూరులో జరుగుతున్నటువంటిది ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, ఎక్కడా కూడా బీహార్లో కూడా ఇటువంటి పరిస్థితులు లేనటువంటి సంఘటనలు మన నెల్లూరులో జరుగుతూ ఉన్నాయి. సాయంత్రం అయితే బయట పంపాలంటే కూడా పిల్లల్ని ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా వీటి మీద ఇదే విధంగా కనుక కొనసాగితే డెఫినెట్గా వైఎస్ఆర్సీపీ తరఫున కొంచెం ఫైట్ చేయడం కూడా జరుగుతుంది. తప్పకుండా ఈరోజు అయితే ఎస్పీ గారితో మాట్లాడిన దాన్ని బట్టి కంట్రోల్ అవుతుంది అనే నమ్మకం అయితే ఉంది.
వెంకటగిరిలో అక్రమ మైనింగ్
రెండు రెండు కలిసిలేవా?
వాళ్ళు అడిగి చెప్తున్నారు కదా, మైనింగ్ అయితే
ఇప్పుడు మైనింగ్ దగ్గర మిస్క్రియంట్స్ ఉండరు, ఇసుక రీచ్ల దగ్గర మిస్క్రియంట్స్ ఉండరు,
వీళ్ళే బయట వెళ్ళి
ఇదే బయట తిరిగేది వాళ్ళే, అదే కదా.
ఈ గౌరవ.
సో ఇప్పుడు బ్లాస్టింగ్కి జెలటిన్ స్టిక్స్ వాడతారు, పర్మిషన్ లేదు, అది మైనింగ్ డిపార్ట్మెంట్ అంటారు. కానీ ఇబ్బంది అయినప్పుడు పక్క ఊర్లో కానీ మనుషులకు కానీ ఇబ్బంది జరుగుతుంది, అది పోలీస్ డిపార్ట్మెంట్ కింద వస్తుంది. ఇక్కడ ఈ ఇసుక రీచ్ల్లో కానీ పర్మిషన్ లేకుండా చేసిన ఒక సైన్యంలాగా తయారు చేసి కుర్రాళ్ళని తప్పు దోవ పట్టిస్తున్నారు. దానికి బాధ్యులు ఎవరు? ఈ ప్రభుత్వం అనే చెప్తాం, ఈ కూటమి ప్రభుత్వమే. వాళ్ళని సరైన మార్గంలో పెట్టాలి. ఈ చిన్నప్పుడు సరిగా చెప్పి మాట వినకపోతే ఒక దెబ్బ వేస్తారు. అందుకని వాళ్ళని సరైన మార్గంలో పెట్టడానికి అది కూడా ఎస్పీ గారి దృష్టికి తీసుకువెళ్ళటం జరిగింది. అందులో ఇది వరకు ఎప్పుడు లేనిది నెల్లూరుకి, నెల్లూరు జిల్లాకి ఈ చెడ్డ పేరు వస్తుంది, దాన్ని తొలగించాలి. ఇదివరకు ఎప్పుడు లేదు, అదే చెప్తున్నారు కదా ఎమ్మెల్సీ గారు.
కష్టపడి చిన్న చిన్న రాయగొట్టుకున్న అక్రమ కేసులు పెట్టారు సైదాపురం పోలీస్ స్టేషన్.
భారతదేశంలోనే ప్రథమ స్థానంలో ఉండే మణిపాల్ యూనివర్సిటీ నందు ఎండి డెర్మటాలజీ చేసి గోల్డ్ మెడల్ అందుకున్న డాక్టర్ ఏఎస్ఏ నివాళిక గారు వేదా హాస్పిటల్ నందు ఎక్కడా తగ్గని చర్మ సమస్యలకు, గోళ్ల సమస్యలకు, జుట్టు సమస్యలకు మెరుగైన వైద్యం అందిస్తున్నారు. మా వద్ద అన్ని రకాల అడ్వాన్స్డ్ స్కిన్ ట్రీట్మెంట్స్ అందుబాటులో కలవు. సోరియాసిస్ బొల్లికి ఫోటోథెరపీ, చర్మ సౌందర్యానికి గ్లోకి హైడ్రాఫేషియల్, మచ్చలు మంగుకి latest pico laser micro dermabrasion, tattoo removal, bridal skin care plus glow up, anti pimple treatment, అవాంఛిత రోమాలు తొలగించడానికి latest triple wave length diode laser, hair fall కి జిఎఫ్సి మరియు పిఆర్పి ఇంజెక్షన్స్, వాట్స్ ఆ నెలకి క్రయోథెరపీ కలదు. స్కార్స్ రిమూవల్ కి ఫ్రాక్షనల్ సిఓ టూ లేజర్ మరియు మైక్రో నీడిలింగ్, పులిపిర్లకు రేడియో ఫ్రీక్వెన్సీ కలదు. సంప్రదించండి డాక్టర్ నివాళిక, వేద హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, పొగతోట, nellore.